డిజిటల్ ప్రపంచంలో పిల్లలు మొబైల్ ఫోన్లకు అతుక్కుపోతున్నారు. ఎక్కువ సమయం mobiles, tabs, TV, video games తో గడపడం వల్ల వారి ఆరోగ్యంపై తీవ్రమైన ప్రభావం చూపిస్తుంది. ఈ స్క్రీన్ టైంను తగ్గించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మితిమీరిన స్క్రీన్ టైం వల్ల కలిగే దుష్ప్రభావాలు పిల్లల మానసిక ఎదుగుదలపై తీవ్ర ప్రభావం చూపిస్తుందంటున్న Medicover women and child hospital కన్సల్టెంట్ పీడియాట్రిషియన్ and neonatologist doctor విజయకృష్ణతో మా chief reporter Lakshminarayana face to face.
ఒకప్పుడు పిల్లలు ఆటపాటలతో బాల్యం ముందుకు గడిచేది. మారుతున్న కాలం, డిజిటల్ ప్రపంచంలో పిల్లలు ఎక్కువగా మొబైల్స్కు అతుక్కుపోతున్నారు. దీనికి సంబంధించి వాటి నుంచి ఎలా బయటపడాలి, దీన్ని ఏమంటారు, ఈ విషయాలన్నీ మనతో మాట్లాడేందుకు మెడికవర్ ఉమెన్ అండ్ చైల్డ్ ఆసుపత్రి నుండి పిల్లల వైద్య నిపుణులు, పీడియాట్రిషియన్ అండ్ నియోనటాలజిస్ట్ డాక్టర్ విజయ్ కృష్ణ మనతో ఉన్నారు. సార్, పిల్లలు ఈ మొబైల్స్కు అతుక్కుపోవడాన్ని ఏమంటామండి దీన్ని?
దీన్ని స్క్రీన్ టైమ్ అంటారండి మెడికల్ టెర్మినాలజీలో. చాలామంది పేరెంట్స్ ఏంటంటే ఈ స్క్రీన్ టైమ్ అనేది డిస్కషన్ వచ్చేటప్పటికి అంటే మా పిల్లలు ఎక్కువ మొబైల్స్ యూజ్ చేయరండి, టీవీయే వాడతారు అంటారు. సో స్క్రీన్ టైమ్ అంటే ఏంటనేది మనకు తెలియాలి. స్క్రీన్ టైమ్ అనేది ఏంటంటే ఒక రోజులో అంటే ఒక 24 అవర్స్ టైంలో అంటే మనం స్క్రీన్స్ ఏవైతే వాడతాం, సో ఒక టీవీ అవ్వచ్చు, మొబైల్ ఫోన్ అవ్వచ్చు, ట్యాబ్లెట్స్ అవ్వచ్చు, ల్యాప్టాప్ అవ్వచ్చు, ఎనీ టైప్ ఆఫ్ స్క్రీన్. అంటే ఇప్పుడు వీడియో గేమ్స్ ఉంటాయి, అవి కూడా స్క్రీన్ టైంలోకి వస్తాయి. ఇవన్నీ కూడా ఒక 24 అవర్స్లో మనం ఎంత టైం దాని మీద స్పెండ్ చేస్తాం అనే దాన్ని స్క్రీన్ టైం అంటారు. అది
పిల్లలకు ఆరోగ్యపరంగా వచ్చేటువంటి ఇబ్బందులు ఎలా?
అలా లైక్ మల్టిపుల్ ఆస్పెక్ట్స్లో మనం ఈ ప్రాబ్లమ్స్ చూస్తున్నాం. ఒకటి ఏంటంటే ఫిజికల్ హెల్త్, మెంటల్ హెల్త్ రెండింటి మీద ఎఫెక్ట్ పడుతుంది. ఇది కాకుండా కొత్తగా చూస్తుంది ఏంటంటే బిహేవియరల్ ఇష్యూస్ కూడా చాలా ఎక్కువ కనబడుతున్నాయి. సో నేను కొన్ని ఇంపార్టెంట్ థింగ్స్ని బాగా డేంజరస్ ప్రాబ్లమ్స్ కింద టర్మ్ చేస్తాను. అంటే ఈ స్క్రీన్ టైంకి వచ్చేటప్పుడు ఫస్ట్ థింగ్ ఏంటంటే ఒబెసిటీ. అంటే ఒబెసిటీ అనేది ఏంటంటే విత్ టైం అలా గ్రాడ్యువల్గా ఇంక్రీజ్ అయిపోతుంది. అంటే పర్ డే మనకి మోర్ దెన్ 2 అవర్స్ స్క్రీన్స్ యూస్ చేసే పిల్లల్లో ఒబెసిటీ తాలూకు ఇన్సిడెన్స్ అనేది చాలా పెరిగిపోతుంది. సో అంటే అదే టైంలో వాళ్ళ క్వాలిటీ ఆఫ్ ఫుడ్ కానీ క్వాంటిటీ ఆఫ్ ఫుడ్ కానీ మానిటర్ చేయలేకపోతున్నాం. వాళ్ళు ఎలాంటి ఫుడ్ తింటున్నారు, ఎంత క్వాంటిటీ ఫుడ్ తింటున్నారో తెలియట్లేదు. సో అంత టైం వాళ్ళు స్క్రీన్స్లో స్పెండ్ చేయడం వల్ల ఏమవుతుంది, ఫిజికల్ యాక్టివిటీ అనేది తగ్గిపోతుంది. సో ఇవన్నీ కూడా ఒబెసిటీకే దారితీస్తున్నాయి. అది
అయితే మితిమీరి ఈ వాడుతున్నటువంటి మొబైల్స్ వల్ల వచ్చే దుష్పరిణామాలు ఎలా ఉంటాయి?
అది ఇందాక మనం మాట్లాడాం కదా. ఫస్ట్ ఏంటంటే ఒబెసిటీ ఒకటి ఉంటుంది. సో అది కాకుండా ఏంటంటే స్లీప్ డిస్టర్బెన్సెస్ అండి. స్లీప్ డిస్టర్బెన్సెస్ అనేది చాలా ఎక్కువ పడుతుంది పిల్లల మీద. స్లీప్ డిస్టర్బెన్సెస్ మీద ఎఫెక్ట్ చాలా ఎక్కువ పడుతుంది. యూజువల్గా ఏమవుతుందంటే సైకిల్ అనేది ఎఫెక్ట్ చేస్తుంది. అంటే లైక్ దాన్ని బట్టి డిపెండ్ అవుతుంది. సో ఎప్పుడైతే మనం ఎక్సెస్ స్క్రీన్ వాడుతున్నామో ఆ మెలటోనిన్ యొక్క ప్రొడక్షన్ అనేది అది డిస్టర్బ్ చేస్తుంది. సో దీనివల్ల ఏంటంటే పిల్లలు స్లీప్ అనేది అడిక్వేట్గా ఉండదు. So quality of sleep, quantity of sleep రెండు కూడా డిస్టర్బ్ అయిపోతాయి. సో దీనివల్ల వాళ్ళకి బిహేవియరల్ ఇష్యూస్ కూడా వస్తూ ఉంటాయి. సో ఇదే కాకుండా పిల్లల్లో కాగ్నిటివ్ రిలేటెడ్ అంటే వాళ్ళ జ్ఞాపక శక్తి రిలేటెడ్, నెక్స్ట్ వాళ్ళ బిహేవియర్ ఇష్యూస్, నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే ఈ మధ్యకాలంలో మనం ఏంటంటే ఈ ఆటిజం అని, ADHD అని, డిఫరెంట్ న్యూరో డెవలప్మెంటల్ ప్రాబ్లమ్స్ అంటున్నాం. ఇవన్నిటి వీటి తాలూకు ఇన్సిడెంట్స్ కూడా చాలా ఎక్కువ అయిపోతుంది. దాన్ని డిజిటల్ ఆటిజం అని అంటాం అనమాట. సో ఈ స్క్రీన్ ఎక్సెస్ యూసేజ్ వల్ల ఈ ప్రాబ్లమ్స్ అనేవి వాటి తాలూకు ఇన్సిడెంట్స్ అనేది చాలా ఎక్కువ అయిపోతుంది. ఇదేనే కాకుండా పిల్లల్లో అంటే ఇప్పుడు మనం ఈ ఎక్కువ స్క్రీన్స్ చూడడం వల్ల, ఫర్ ఎగ్జాంపుల్ టీనేజర్స్ ఉన్నారు, వాళ్ళు ఏదైనా ఒక మూవీయో లేకపోతే ఏదైనా చూస్తా పెరుగుతుంది అనే ఒక wrong conception, I mean thought ప్రాసెస్కి వెళ్ళడం వల్ల, సో దాన్ని అంటే అటువైపు టీనేజర్స్ అటువైపు టెండ్ అయ్యే అవకాశం ఉంది. ఇంకోటి ఏంటంటే మనం ఇప్పుడు ఇంటర్నెట్లో కానీ లేకపోతే సోషల్ మీడియాలో కానీ చాలా అగ్రెసివ్ కంటెంట్, వైలెన్స్ కానీ లేకపోతే సెక్షువల్ రిలేటెడ్ బిహేవియర్స్ కానీ ఇవన్నీ కూడా చూస్తున్నాం. ఇవన్నిటి వల్ల కూడా పిల్లల మీద ఆ థాట్ ప్రాసెస్ అనేది ఇనిషియేట్ అవుద్ది. అంటే వాళ్ళు ఒక టెండర్ ఏజ్లో ఇవన్నిటికీ ఎక్స్పోజ్ అయిపోతున్నారు మీడియా వల్ల. సో దీనివల్ల మనం చాలా నెగిటివ్ ఎఫెక్ట్స్ చూస్తున్నాం.
ఓకే, అయితే దీన్ని ఓవర్కమ్ చేయడం ఎలా
సో దీనికి యాక్చువల్గా నేను ఇది చాలా సందర్భాల్లో దీని గురించి మాట్లాడాను. సో ఈ స్క్రీన్ టైం అనేది లిమిట్ చేయడం అనేది చాలా చాలా ఇంపార్టెంట్. దాని యొక్క ఇంపార్టెన్స్ అనేది పేరెంట్స్కి తెలియాలి, నెక్స్ట్ ఇన్ఫ్యాక్ట్ స్కూల్స్లో కూడా తెలియాలి. సో మనం ఇది ఏంటంటే ఏజ్ బేస్డ్గా దానికి కొన్ని గైడ్లైన్స్ ఉన్నాయి. అంటే లెస్ దెన్ 2 years పిల్లల్లో మనం స్క్రీన్ టైం అనేది పూర్తిగా ఇవ్వకూడదు. వాళ్ళకి ఏంటంటే ఓన్లీ థింగ్ అలౌడ్ ఏంటంటే వాళ్ళకి రిలేటివ్స్తో వీడియో కాలింగ్ ఒకటే అలౌ చేస్తాం. నెక్స్ట్ 2 to 5 years వాళ్ళకి ఏంటంటే 1 hour of screen time allowed. అది కూడా సూపర్వైజ్డ్గా మనం మానిటర్ చేయాలి. అది కూడా 1 hour కంటిన్యూస్గా కాదు, 20 minutes లేకపోతే 30 minutes, అంటే 2 సెషన్స్ లాగా అలా ఇవ్వాలి, కంటిన్యూస్గా ఇవ్వకుండా. ఇది కూడా monitored screen time. More than 5 years పిల్లల్లో ఏంటంటే మనం 2 hours వరకు అలౌ చేయొచ్చు. వీళ్ళది కూడా మన సూపర్వైజ్డ్ కంటెంట్, అంటే వైలెన్స్ లేకుండా, అంటే లైక్ నాన్ వైలెంట్ కంటెంట్, అంటే వాళ్ళ బ్రెయిన్స్ మీద లైక్ నెగిటివ్ ఇంపాక్ట్ క్రియేట్ చేసే కంటెంట్ అవి కాకుండా పేరెంటల్ కంట్రోల్స్ ఉండి అదంతా కూడా మనం సూపర్వైజ్ చేసేలా కంటెంట్ ఇవ్వాలి.
సార్? అంటే తల్లిదండ్రులుగా ఈ మొబైల్స్ వాడకాన్ని నివారించడంలో వారు కొంత మేరకు చేస్తుంటారు. అయితే 8 hours 9 hours స్కూల్స్లో గడుపుతారు పిల్లలు. సో స్కూల్స్ ఏ విధమైనటువంటి బాధ్యత తీసుకోవాలి?
డెఫినెట్గా పిల్లల గ్రోత్లో స్కూల్ రోల్ అనేది చాలా ఎక్కువ ఉంటుంది. సో పేరెంట్స్ ఎంత పార్ట్ ప్లే చేస్తారో, పేరెంట్స్ బాధ్యత ఎంత ఉంటుందో స్కూల్స్ కూడా అంతే ఉంటుంది. సో ఇప్పుడు ఏంటి టీచింగ్ మెథడాలజీ, ఇప్పుడు ఒక 10-15 years వెనక్కి వెళ్తే టీచింగ్ మెథడాలజీ అంతా ఏంటి, అంతా బోర్డు మీద, చాక్ పీస్ బోర్డు. సో అప్పుడప్పుడు అంటే ఇప్పుడు మా స్కూల్ టైంలో అప్పుడప్పుడు ఏదైనా ఒక స్క్రీన్ పెట్టి ఏదైనా అందులో ప్రొజెక్ట్ చేస్తే మాకు చాలా వింతగా అనిపించేది, చాలా ఎక్సైటింగ్ అనిపించేది. ఇప్పుడు అలా కాదు. ఇప్పుడు ఏంటంటే ఈ అడ్వర్టైజింగ్ ప్రొపగాండాలో కూడా మేము ఇంత డిజిటల్ మీడియా వాడుతున్నాము, మేము so much of advanced technology వాడుతున్నాం అంటున్నారు. బట్ ఇప్పుడు మనం ఇదంతా డిస్కస్ చేసిన నెగిటివ్ ఎఫెక్ట్స్ అన్నిటికీ ఇది కూడా వన్ ఆఫ్ the reason అవ్వచ్చు. సో ఏంటంటే హైబ్రిడ్ మోడల్స్ వాడితే బెటర్. కంప్లీట్గా స్క్రీన్ బేస్డ్ కాకుండా, అంటే ఇప్పుడు కంప్యూటర్స్ మీద లేకపోతే ఈ ప్రొజెక్టర్స్ మీద టీచ్ చేయడం అని కాకుండా పవర్ పాయింట్స్ వీటిలో టీచ్ చేయడం కాకుండా conventional method of teaching, board class room ఎన్విరాన్మెంట్లో board chalk piece use చేసి టీచ్ చేయాలి. ఎక్కడైతే అవసరమో, దేనికైతే మన రిక్వైర్మెంట్ ఉంటుందో అక్కడే మనం ఈ లైక్ ఈ డిజిటల్ మీడియా వాడడం, లేదా అవన్నీ ఆ అడిషనల్గా టెక్నాలజీ అనేది యూజ్ చేయాలి. ఇంకోటి ఏంటంటే ఈ అసైన్మెంట్స్ ఇచ్చినప్పుడు కూడా ఇప్పుడు ఏంటంటే మనకి ఇప్పుడు కోవిడ్ వచ్చాక ఈ కాన్సెప్ట్ అంతా మారిపోయింది. సోషల్ లైక్ ఈ ఆన్లైన్ క్లాసెస్ అవి ఎక్కువైపోయినాయి. సో ఆ పార్ట్ అనేది ఇప్పుడు తగ్గించగలగాలి మనం. సో అంటే వీళ్ళకి అసైన్మెంట్స్ ఇచ్చినవి అనుకో written based, so project based అలాగే ఇవ్వాలి తప్ప, సో ఈ అంటే కంటెంట్ బేస్డ్, ఈ సోషల్ మీడియా బేస్డ్ లేకపోతే I mean digital media based ఇవ్వకూడదు. సో అసైన్మెంట్ ఇచ్చిన అసైన్మెంట్ కానీ లేకపోతే టీచింగ్ మెథడ్ ఇవన్నిట్లో కూడా మనం మాడిఫికేషన్స్ చేస్తే చాలా ఇంపాక్ట్ చేయొచ్చు. ఇంకా ఇన్ఫ్యాక్ట్ చెప్పాలంటే కొన్ని డెవలప్డ్ కంట్రీస్లో కంప్లీట్గా కన్వెన్షనల్ టీచింగ్కి వెళ్ళిపోయారు, అంటే ఇవి మానేశారు. సో మన యూరోపియన్ కంట్రీస్లో కొన్ని కంట్రీస్ ఉన్నాయి, సో వాటి కంప్లీట్గా కన్వెన్షనల్ మెథడ్ ఆఫ్ అంటే class board I mean board టీచింగ్కి వెళ్ళిపోయారు కంప్లీట్గా.
మన ఆసుపత్రి విషయానికి వస్తే మెడికవర్ విమెన్ అండ్ చైల్డ్లో పీడియాట్రిక్ సంబంధించి, నియోనటాలజీకి సంబంధించినటువంటి మెడికల్ సర్వీసెస్ ఎలాంటి సర్వీసెస్ మనం ఇస్తాం?
సో ఇది మెడికవర్ హాస్పిటల్ అనేది అంటే వైజాగ్లో one of the like oldest women and child hospital అండి. ఉమెన్ అండ్ చైల్డ్ హాస్పిటల్ అంటే ఉమెన్ అండ్ చైల్డ్ హాస్పిటల్ అనే కాన్సెప్ట్ స్టార్ట్ అయినప్పటి నుంచి కూడా వైజాగ్లో మెడికవర్ అనేది ఉన్నది. సో ఇప్పుడు ఏంటంటే ఇక్కడ మేము లైక్ రెండు డిపార్ట్మెంట్స్ వైజ్ పీడియాట్రిక్స్లోనే నియోనటాలజీ, జనరల్ పీడియాట్రిక్స్ అని రెండు డిపార్ట్మెంట్స్ మెయింటైన్ చేస్తున్నాము. నియోనటాలజీ అంటే న్యూ బోర్న్ బేబీస్, అందులో ఏంటంటే వాళ్ళు ప్రిమెచ్యూర్ బేబీస్ ఉండొచ్చు, తక్కువ బరువు పుట్టిన పిల్లలు ఉండొచ్చు, అండ్ నెలలు నిండినా కూడా కాంప్లికేషన్స్తో పుట్టిన పిల్లలు, అండ్ అది కాకుండా genetic related problems, heart related problems, ఇలా న్యూ బోర్న్ బేబీస్లో almost and new born surgeries కూడా. సో అంటే అప్పుడే పుట్టిన పిల్లల్లో కొన్ని సర్జికల్ ఎమర్జెన్సీస్ ఉంటాయి, ఇవి కూడా మేము అంటే డే 1లో కూడా సర్జరీస్ అవసరమయ్యే కండిషన్స్ కూడా కొన్ని ఉంటాయి. ఇవన్నీ కూడా మనం న్యూ బోర్న్ అంటే నవజాత శిశువుల పరంగా అయితే హ్యాండిల్ చేస్తున్నాము. పీడియాట్రిక్స్లో కూడా మనం లైక్ చాలా ఇన్నోవేటివ్ ప్రొసీజర్స్ కానీ లేకపోతే అడ్వాన్స్డ్ ప్రొసీజర్స్ అంటే జనరల్ పీడియాట్రిక్స్ అనే కాకుండా పీడియాట్రిక్ ఇంటెన్సివ్ కేర్లో కూడా మనం ఎక్స్టెన్సివ్గా కేర్ అయితే ఇవ్వగలుగుతున్నాం.
పిల్లలు అధికంగా ఈ మొబైల్స్కి అతుక్కుపోతున్నారు. ఈ మొబైల్స్కి ఆ విధంగా ఎడిక్ట్ కావడం వల్ల వచ్చే దుష్పరిణామాలు చాలా ఉన్నాయి. ఆరోగ్యపరంగా వారి మానసిక ఎదుగుదలలో కూడా తీవ్రమైనటువంటి ప్రభావం చూపించే అవకాశం ఉంది. మెడికవర్ ఉమెన్ అండ్ చైల్డ్ ఆసుపత్రిలో పీడియాట్రిక్ సంబంధించి, నియోనటాలజీకి సంబంధించి అత్యున్నత ప్రమాణాలతో నిష్ణాతులైన వైద్య బృందం వైద్య సేవలు అందిస్తోంది. మరి అవగాహన పెంచుకోవడం ద్వారా వీటి నుంచి మనం బయటపడవచ్చు అని చెప్తున్నారు డాక్టర్ విజయకృష్ణ. వీడియో జర్నలిస్ట్ గయాస్తో లక్ష్మీనారాయణ, SDV news, Visakhapatnam.